తిరుపతి జిల్లా సూళ్లూరుపేట మండలం కేసీఎన్ గుంట సచివాలయంలో ప్రభుత్వ సంక్షేమ పథకాల బోర్డు ప్రారంభోత్సవ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ఎంపీపీ అల్లూరు అనిల్ రెడ్డి ముఖ్య అతిథిగా విచ్చేశారు. సర్పంచ్ జట్టి దేవసేన ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో ముందుగా సచివాలయం ముందు ఏర్పాటు చేసిన ప్రభుత్వ సంక్షేమ పథకాలను తెలియజేసే బోర్డును అనిల్ రెడ్డి ప్రారంభించారు. అనంతరం ఏపీకి జగన్ ఎందుకు కావాలంటే సమావేశంలో కరపత్రాలను ఆయన విడుదల చేసి అందరికీ అందజేశారు. వైసీపీ జెండాను స్థానిక వైసీపీ నాయకులతో కలిసి ఆవిష్కరించారు. ఇంటింటికి వెళ్లి కరపత్రాలను పంపిణీ చేశారు. అనిల్ రెడ్డి మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్కి సీఎం జగన్మోహన్ రెడ్డి ఎంతో అవసరమని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ మురళీకృష్ణ, మాజీ డీసీఎంఎస్ డైరెక్టర్ జట్టి వేణుయాదవ్, కుదిరి సర్పంచ్ జంగయ్య, కౌన్సిలర్ మీజూరు రామకృష్ణారెడ్డి, వైసీపీ నేతలు, సచివాలయం సెక్రటరీ సుధీర్, వాలంటీర్లు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మనం చేసే కార్యక్రమం ఏమీ లేదు. వాలంటీర్లు అందరూ కూడా మీ మీ యాభై ఇళ్ళు అరవై ఇళ్ళు ఎన్నో మీకు కేటాయించిన ఇళ్ళ దగ్గరికి వెళ్ళి మీకు ఆల్రెడీ ఎంపీడీఓ గారు అంతా కూడా మీకు వివరించుంటారు, డిఎల్పిఓ గారు అందరూ కూడా వివరించుంటారు. ఏంది ఏంది మనకు కొంత మెటీరియల్ ఇచ్చారు వాలంటీర్లు. ఆ మెటీరియల్ తీసుకొని వెళ్ళి మనం చేసినటువంటి పనుల్ని మనం చెప్పుకున్న దాంట్లో తప్పే లేదు. చంద్రబాబు నాయుడు గారి మాదిరిగా చేయని పనులు కూడా గ్రాఫిక్స్లో చూపిస్తూ నేను అమరావతి రాజధాని కడుతున్నాను, ఇంత పెద్దది ఎంత పెద్దది అని చెప్పుకున్నాడు. అలా చెప్పుకోమని నేను చెప్పమని నేను చెప్పట్లేదు. మనం చేసిన పనుల వరకే చెప్పి ఇవన్నీ మీకు అందాయా లేదా, ఈ ప్రభుత్వాన్ని మన ఎమ్మెల్యే సంజయ్ గారిని, జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ మీరు దీవిస్తారా అని వాళ్ళ దగ్గర నుంచి ఫీడ్బ్యాక్ తీసుకొని మీరు ఇస్తున్నటువంటి ఫీడ్బ్యాక్ని ప్రభుత్వానికి తెలియపరిచే విధంగా మీరందరూ కూడా నా పనిచేస్తారని ఆశిస్తున్నాను. మీరందరూ కూడా చేయగలిగింది ఏం లేదు. మీరు ఒక మీకు ఒక బుక్లెట్ ఇస్తారు. ఆ బుక్లెట్లో ఉన్నటువంటి అన్ని సమస్యలను కూడా సమస్యల్ని ఏ అయితే ఉన్నాయో అవన్నీ కూడా మీరు చదివి ఒక్కొక్క క్వశ్చన్ వాళ్ళని అడిగి ఈ విధంగా బుక్లెట్ ఇస్తారు. రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు ఇచ్చినటువంటి హామీలు, రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి హామీలు అన్నీ చదివి వాటిల్లో ఎవరెవరు ఏమేమి నెరవేర్చారు, ఎవరెవరు ఏమేమి చేశారనే దాని మీద ప్రజల యొక్క స్పందన తెలుసుకుని ప్రభుత్వానికి మీరంతా కూడా వివరించాల్సిందిగా కోరుతున్నాను. మీకందరికి కూడా ఎక్కడా కూడా మిమ్మల్ని తరిమి తరిమి ఈ రోజే పూర్తి చేసేయాలా, రేపు సాయంత్రానికి ఇచ్చేయాలా, ఎల్లుండి మనం పంపించేయాలా అనేది లేదు. రోజుకి ప్రతి ఒక్కరూ ఐదు ఇల్లు మాత్రమే, ఐదు ఇళ్ళు కరెక్ట్గా ఇంటికి పది నిమిషాలు వేసుకుంటే కూడా మీకు ఒక గంట సేపు కూడా పట్టదు. అందరితో క్షుణ్ణంగా మమేకమై మీరు అట్లా మమేకమైన దానివల్ల ఇంకా వాళ్ళ యొక్క సమస్యలు ఏమైనా ఉంటే కూడా మీ నోటీసులోకి వస్తాయి వాలంటీర్లకి. వాలంటీర్లు ఆయా సమస్యలు తెలుసుకుని మీరు మళ్ళీ సచివాలయంలో ఆయా సమస్యలకు పరిష్కారాలు చూపించే విధంగా కూడా మీరు పనిచేసేదానికి ఆస్కారం ఉంటుంది. దయచేసి అందరు వాలంటీర్లు కూడా దీన్ని సీరియస్గా తీసుకుని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మిమ్మల్ని అందరినీ కూడా సవినయంగా మనవి చేసుకుంటున్నాను. అలాగే ఆ మిగతా సచివాలయ సిబ్బంది కూడా అక్కడి నుంచి ఫీడ్బ్యాక్ వస్తుందా లేదా, ఈ వాలంటీర్లు పనిచేస్తున్నారా లేదా, ఈ వాలంటీర్లు సక్రమంగా పనిచేస్తున్నారా అనే దాని మీద క్షుణ్ణమైనటువంటి రిపోర్ట్ని తీసుకుని ప్రభుత్వానికి పంపించవలసిందిగా మిమ్మల్ని అందరినీ కూడా సవినయంగా మనవి చేస్తున్నాను. మనం మనం మీరేమి ఎక్కడా పోయి తప్పుడు ప్రచారం చేయాల్సిన అవసరం లేదు. మనం చేసిన పనుల వరకే, అయ్యా మీకు పెన్షన్ ఇచ్చాం, అయ్యా మీకు ఇదిగో రైతు బీమా ఇచ్చాం, మీకు ఇదిగో రైతు భరోసా ఇచ్చాం, మీకు ఈ కార్యక్రమాలు చేశామని అమ్మఒడి ఇచ్చాం, ఈ కార్యక్రమాలు చేశాం, మీ బిడ్డలకి నాడు నేడు ద్వారా ఉన్నతమైనటువంటి విద్యని అందిస్తున్నాం. ఇవన్నీ కూడా మీరు ప్రజలకు వివరించి మనం చేసినటువంటి పనులు కరోనా కష్టకాలంలో కూడా ఎక్కడా ఒక్క మెట్టు కూడా వెనక్కి తగ్గకుండా ఈ ప్రభుత్వం చేసినటువంటి ఈ కార్యక్రమాల్ని మీరు ప్రజలకు వివరించి కరోనా కష్టకాలంలో మీరు చూసే ఉంటారు మన ఎమ్మెల్యే గారి గురించి. అనునిత్యం ప్రజలతో మమేకమై తన కరోనా వచ్చి హాస్పిటల్లో చేరినప్పటికీ డిశ్చార్జ్ చేసిన మళ్ళీ మూడో రోజు నుంచే మీలో తిరిగి మీలో ఒకటిగా మీ ప్రాణాలను రక్షించే దాంట్లో తన ప్రాణాలను అడ్డుపెట్టి మీకు సేవ చేసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది మన ఎమ్మెల్యే అని మర్చిపోకుండా మీరందరూ కూడా గుర్తుపెట్టుకుని మళ్ళీ మరొక్కసారి మన ఎమ్మెల్యే సంజీవ్ అన్నని, మన జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేసుకునే విధంగా మీరందరూ కృషి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన పెద్దలకి.
శ్రీ లలితా రుద్ర మహాయజ్ఞం అక్టోబర్ పదిహేనో తేదీ నుండి నవంబర్ ఇరవై ఏడో తేదీ వరకు నలభై ఐదు రోజులు లోక కళ్యాణం, విశ్వశాంతి, ధర్మ సంస్థాపనార్థం, సమృద్ధి వర్షం, పాడి పంటల కొరకు పీఠాధిపతులు శ్రీ రాజరాజేశ్వరానంద స్వామి ఆధ్వర్యమున జరుగుతున్నది. సకల శుభాలు కలిగించే ఈ లలితా రుద్ర మహాయజ్ఞములో పాల్గొని ఆయురారోగ్యం, ఉన్నత చదువులు, ఉద్యోగం, పదవులు, నవగ్రహ దోష నివారణ, సకల సంకల్ప కార్యసిద్ధి, వ్యాపారాభివృద్ధి, అన్యోన్య దాంపత్యం, శత్రు నివారణ, వివాహం, సంతానం పొందుటకు అందరూ ఉభయదాతలుగా పాల్గొనుటకు సంప్రదించవలసిన cell number nine eight four eight zero double eight nine two five.